వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం హైదరాబాదు ఖాజాగూడ సాయిబాబా ఆలయం ముందు చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం ప్రతి గురువారం జరుగును. ఈ రోజు అన్నదాతలు కె హిమాచల్ రావు వారి కుటుంబం, డాక్టర్ సంతోష్ శ్రీరామ్ వారి కుటుంబం, భరణి కుమార్ వారి కుటుంబం మరియు అమృత వారి కుటుంబం, ఈ నాలుగు కుటుంబాల వారు ఈ రోజు అన్నదాతలుగా నిలిచి వారు దాదాపు 600 మందికి అన్నదాన కార్యక్రమం చేసి ఆలయ కమిటీ సభ్యులు చైర్మన్ వెంకట నరసింహమూర్తి వారి ఫ్యామిలీ విశాలాక్షి మరియు రమణి, భిక్షాలరావు, బండ రామరెడ్డి, సదానంద తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అన్నదాతలతోటి అభినందనలు తీసుకొని భక్తులందరూ అన్నదాతలు సుఖీభవ అని చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి అందరూ కలిసి ఆలయం మారుపోగునట్టుగా ఆ ఆలయంలో మారు మ్రోగునట్లుగా అభినందనలు తెలియజేశారు.
జయ సద్గురు.